నమస్కారం. ఈ రోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం చిర్రావూరు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ పమిడి సుధాకర్ గారు స్టూడియో ద్వారా తోటి రైతు సోదరులతో వారి సాగులో అనుభవాలను పంచుకోవడానికి ఇచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే.
వీరు రబీ పంటల సాగులో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. సుధాకర్ గారు, వరి మాగాణిలో రబీలో ఏమేం పంటలు పండిస్తారు?
రబీ మాగాణిలో మొక్కజొన్న, జొన్న వేస్తామండి.
మొక్కజొన్న, జొన్న ఏ విధానంలో నాటుతారు? నాటి పద్ధతి గురించి కూడా వివరిస్తారా?
జీరో టిల్లింగ్ ద్వారా ట్రాక్టర్తో బెజ్జాలు వేసి వేస్తామండి. వరి అవ్వంగానే దున్నుకోకుండా జీరో టిల్లింగ్తో విత్తనం వేస్తామండి.
విత్తనాలు నాటి పద్ధతి గురించి వివరిస్తారా? ఎలా నాటుతారు?
ట్రాక్టర్తో మొక్కకి మొక్క మధ్య 9 అంగుళాలు, సాలుకి సాలు మధ్య 24 అంగుళాలు పెట్టి వేస్తామండి. 26 పెట్టి మనుషులతో విత్తనాలు ఆడవాళ్ళతో మనుషులతో వేపిస్తామండి.
ఎకరానికి ఎంత విత్తనాలు వేస్తారండి జొన్న, మొక్కజొన్నలో?
జొన్న వచ్చేపాటికి ఎకరానికి 3 కిలోలు వేస్తామండి. మొక్కజొన్న వచ్చేపాటికి ఎకరానికి 10 కిలోలు పడతాయండి.
మొక్కజొన్న, జొన్నలో జీరో టిల్లేజ్ విధానం పాటిస్తున్నారు. దీనివల్ల ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి?
దుక్కి ఖర్చులు తగ్గుతాయి. నెల రోజుల ముందు పైరు పడుతుందండి. దానివల్ల దిగుబడి పెరుగుతుందండి. నీరు కూడా తక్కువ తీసుకుంటుందండి. పంట కాలం కూడా చాలా తగ్గుతుంది. నెల రోజులు సేవ్ అవుతుంది.
జీరో టిల్లేజ్లో రబీ పంటల సాగు, ముఖ్యంగా మొక్కజొన్న, జొన్న సాగు గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.